రీసెంట్గా aliabhatt, Mrunal Thakur, poojahegde ఒక ప్రీమియర్ షోకి అటెండ్ అయ్యారు. ఈవెంట్కి వాళ్ళు వేసుకున్న అవుట్ఫిట్స్ అండ్ శారీ Prices తెలిస్తే పక్కా మీరు ఇంతనా అంటారు. Especially Mrunal Thakur sari and Genelia suit cost విన్నాక షాక్ అవుతారు. Ranbir Kapoor love of life aliabhatt వేసుకున్న షరారా సెట్ ప్రైస్ 1,32,000. అదే మన పూజా హెగ్డే యొక్క ఈ అనార్కలి సెట్ 36,500. హీరో సిద్ధార్థ్ ఫియాన్సే అదితి రావు వేసుకున్న ఈ అనార్కలి సూట్ 79,500. అదే మనందరి ఫేవరెట్ సీతారామం ఫేమ్ Mrunal Thakur కట్టుకున్న ఈ వైట్ శారీ అయితే అక్షరాల 1,56,000. ఇంక్లూడింగ్ బ్లౌజ్ అనుకుంటున్నారేమో, కాదు, సెపరేట్గా ఈ బ్లౌజ్ ప్రైజే 52,000. అంటే టోటల్గా మృణాల్ అవుట్ఫిట్ అటు ఇటు 2 lakhs అన్నమాట. నెక్స్ట్ బొమ్మరిల్లు, రెడీ, ఆరెంజ్ లాంటి మూవీస్లో యాక్ట్ చేసి మన తెలుగు ఆడియన్స్కి పరిచయం చేయాల్సిన అవసరం లేని మరో హీరోయిన్ జెనీలియా. తను వేసుకున్న ఈ షోల్డర్ సూట్ అయితే గెస్ చేయండి, it's a 2,75,500. నేను ముందుగా చెప్పినట్టు ఇంతనా అనిపించిందా? అనిపించింటే ఒక లైక్ చేయండి. ఈ Prices తెలిసాక నాకు ఫస్ట్ మైండ్లో వచ్చిన థాట్, మృణాల్ శారీనో లేక జెనీలియా సూటో నాకు ఇస్తే ఎంచక్కా అదే కాస్ట్తో super elegant high class saris and dresses ఒక 5,000 లెక్కన ఒక 20 కొనేసేదాన్ని. హహా, జోక్స్ అపార్ట్. సరే, Prices అటుంచితే నాకైతే aliabhatt డ్రెస్ చాలా బాగా నచ్చింది. మీకు ఎవరి అవుట్ఫిట్ నచ్చిందో కమెంట్ చేయండి. For more such update subscribe to my channel.